పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో శుక్రవారం రోజున పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు బంధంపల్లి కౌన్సిలర్ అభ్యర్థిగా తూముల శ్యామల మహేష్ వార్డులో భారీ ర్యాలీ నిర్వహించి భారీ సభ ఏర్పాటు చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగా 1వ వార్డులో తన నామినేషన్ వేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా తూముల శ్యామల మహేష్ మాట్లాడుతూ ప్రజాభివృద్ధి కోసం పనిచేయడమే తన ప్రధాన లక్ష్యమని అన్నారు. 2 సంవత్సరాలలో వార్డులో అభివృద్ధి చేశానని, ఇందిరమ్మ ఇల్లు, సీసీ రోడ్లు వేశానని, అభివృద్ధి చేశానని, ప్రజలు తనపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తానని, వార్డు మరింత ముందుకు తీసుకువెళ్లడానికి తనకు వార్డు ప్రజలు తనకు ఏ గుర్తు వచ్చినా ఆ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించి చూపించండని, ఎమ్మెల్యే విజయరమణారావు సహకారంతో వార్డు అభివృద్ధి చేసి పెడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి వచ్చేసిన నా యొక్క ఆడబిడ్డలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, చిన్నబాపులకు, పెద్ద బాపులకు, మామయ్యలకు, తాతలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను బంధంపల్లి గ్రామంలో 1వ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా స్వతంత్రంగా నేను బడిలోకి దిగుతున్నాను. నేను ఈ స్వతంత్రంగా బడిలోకి ఎందుకు దిగుతున్నానో అది మీ అందరికీ తెలుసు. నా యొక్క పరిస్థితి నాకు ఇలా రావడానికి ఏమేమి ఎన్ని ఎన్ని రాజకీయ కుట్రలు చేసారో, ఏమేమి చేసారో మీ అందరికీ గమనించారు. అందరూ మీరు చూసిరు కూడా. నేను గతంలో మా ఎమ్మెల్యే, నా రాజకీయ గురువు, నా దేవుడు విజ్జన్న గారి సహకారంతో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఈ బంధంపల్లిలో చేసినాను. మొట్టమొదటిగా నేను చేసిన పని రైతుల కోసం ట్రాన్స్ఫార్మర్. విజ్జన్న గెలిచినాక 3 నెలలలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి నేను రైతుల కోసం ట్రాన్స్ఫార్మర్ తెప్పించడం జరిగింది. అలాగే గ్రామంలోని నిరుపేదలకు నా సొంత ఖర్చుతో అందరికీ రేషన్ కార్డు లామినేషన్ చేయించి 63 మందికి నేను నా సొంతంగా నేను అందరికీ రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. 82 మందికి చిన్నపిల్లలు వాళ్ళ పెద్ద చిన్నపిల్లలకు వాళ్ళ రేషన్ కార్డులో పేర్లు లేకుంటే వాళ్ళందరికీ కూడా నేను 82 మందికి అందరి పేర్లు అందులో నేను చేర్పించి వాళ్ళందరికీ ఇంటింటికి పోయి లామినేషన్ చేయించి వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన స్థానిక హనుమాన్ టెంపుల్ కావచ్చు, గతంలో హనుమాన్ టెంపుల్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, మల్క రాజేశం గారి సహకారంతో, ధరణి సతీష్ గారి సహకారంతో, నేను నా యొక్క స్నేహితుల సహకారంతో, నా యొక్క సహకారంతో ఈరోజు హనుమాన్ టెంపుల్ ఎలా ఉందంటే అది అందరికీ మీకు తెలుసు, అది మీరు అందరూ గమనించాలి. అలాగే ఇలా కాకుండా బందంపల్లికి బ్రిడ్జ్ దగ్గరికే శాంక్షన్ అయిన సెంటర్ లైటింగ్ను ఇలా బందంపల్లికి నేను ఎలా తీసుకొచ్చాను ఎమ్మెల్యే గారి కృషితో, అది మీరు అందరూ గమనించండి. ఈరోజు బందంపల్లిలో స్థానికంగా ఉన్న సిమెంట్ రోడ్లు కానీ, మొన్న వేసినట్టు శిలాఫలకంలో 1,93,00,000 దానిలో నా యొక్క పాత్ర ఎంతుందో అది మీ అందరికీ తెలుసు. అది స్థానిక ఎమ్మెల్యే గారు మొన్న వచ్చిన మీటింగ్లోనే నా యొక్క స్థానికతను గుర్తించి మీ అందరికీ తెలియజేసినారు. కానీ ఏదో ఒకటి జరిగింది, కానీ నేను అందులో నేను ఏమనట్లేదు. కానీ నన్ను ఒక్కసారి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నాకు గుర్తు వచ్చిన తర్వాత మీ అందరికీ ఇంటింటికి వచ్చి మీ అందరికీ నా గుర్తు నేను తెలియజేస్తాను. నా అందరికీ నా గుర్తుతో నా పైన నా నమ్మకం ఉంచి నాకు ఓటు వేయాలి. గత పాలకులు 10 సంవత్సరాలు ఏం చేసారో మీకు తెలుసు, మొన్న 10 సంవత్సరాలు ఏం చేసారో మాకు తెలుసు. కొత్తదనం, మా నాన్న చిన్న సన్నకారు రైతు, చిన్న చిన్న కుటుంబం, గుంట భూమి లేని ఒక వ్యక్తిని నేను. ఒకసారి నన్ను ఆశీర్వదించండి. మీ ఇంటిలో ఏ ఆపద వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా 10 నిమిషాలలో నేను ఉండే వ్యక్తిని మీ అందరికీ తెలుసు. మా యాదవ్లో కానీ, మా కాపులకు కానీ, మా ముదిరాజులకు కానీ, మా మాదిగ సోదరులకు, ఎస్సీలకు కానీ, మా గొల్లపిల్లలకు కానీ, షాదినాథులకు కానీ నాకు తెలుసు. నేను ఎలాంటి ఏం చేసినో మీ అందరికీ తెలుసు, మీ మనసుకు తెలుసు. నా మీద ఎంత రాజకీయ కుట్రలు చేసినా కానీ మీ అందరితో నేను గెలిచి మీ ముందుకు వచ్చి నిలబడతానని నీకు తెలియజేస్తున్నాను. నా ఇంట్లో కూర్చొని ఉండే వ్యక్తిని. నా గురువు ఎప్పటికైనా నా కట్టే కాలంత వరకు నా గురువు రాజకీయ గురువు విద్యాన్నే. నా కట్టే కాలంత వరకు కాటికి పోయే వరకు విద్యాతోనే ఉంటానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను.
విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం. మేము 1వ వార్డు కౌన్సిలర్గా పోటీలో నిలుస్తున్నాం. ఆయన గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఎంతో కష్టపడిండు. అలాగే ఈయన రాజకీయ గురువు శ్రీ చింతకుంట విజయరమణారావు గారి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా మీకోసం ఎంతో కష్టపడి చేసిండు. నన్ను నా పిల్లల్ని పట్టించుకోకుండా కూడా ఎంతో కష్టం చేసిండు. అలాంటి మాకు ఓటేసి మీరు భారీ మెజారిటీతో గెలిపించగలరని ఆశిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.